భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 280 యొక్క వివరణ. ఆర్టికల్ 280 ఆర్థిక కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక పంపిణీకి సంబంధించి సిఫార్సులు చేయడానికి బాధ్యత వహించే రాజ్యాంగ సంస్థ. ఇది ఆర్థిక వనరుల సమతుల్య కేటాయింపును నిర్ధారిస్తుంది మరియు సహకార సమాఖ్యవాదాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక్కడ ఒక వివరణ ఉంది. ఉపవిభాగం 1. ఆర్థిక కమిషన్ యొక్క రాజ్యాంగం. భారత రాష్ట్రపతి రాజ్యాంగం ప్రారంభమైన 2 సంవత్సరాలలోపు, తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు లేదా అంతకు ముందు రాష్ట్రపతి అవసరమని భావిస్తే ఆర్థిక కమిషన్ను ఏర్పాటు చేయాలి. కమిషన్లో ఇవి ఉంటాయి: ఒక చైర్మన్ మరియు నలుగురు ఇతర సభ్యులు, వీరందరినీ రాష్ట్రపతి నియమిస్తారు. ఉపవిభాగం 2. అర్హతలు మరియు ఎంపికకు. పార్లమెంటుకు ఈ క్రింది అధికారాలు ఉన్నాయి. కమిషన్ సభ్యుల నియామకానికి అవసరమైన అర్హతలను సూచించడం, ఈ సభ్యుల ఎంపిక విధానాన్ని నిర్ణయించడం. ఉపవిభాగం 3. ఆర్థిక కమిషన్ విధులు. కింది విషయాలపై రాష్ట్రపతికి సిఫార్సులు చేయడానికి కమిషన్ బాధ్యత వహిస్తుంది. ఏ. పన్నుల పంపిణీ, నికర పన్ను ఆదాయాల విభజన, యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య, వివిధ రాష్ట్రాల మధ్య ఈ వాటాల కేటాయింపు. బి. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్. భారతదేశ కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి రాష్ట్రాలకు గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అందించడానికి సూత్రాలను సూచించడం. బి. పంచాయతీలకు వనరులు, దీనికి చర్యలు సిఫార్సు చేయడం. ఒక రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్ను పెంచడం. రాష్ట్ర ఆర్థిక కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఆ రాష్ట్రంలోని పంచాయతీలకు అదనపు వనరులను అందించడం. సి. మునిసిపాలిటీలకు వనరులు, దీనికి చర్యలు సిఫార్సు చేయడం. ఒక రాష్ట్రం యొక్క కన్సాలిడేటెడ్ ఫండ్ను పెంచడం. రాష్ట్ర ఆర్థిక కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఆ రాష్ట్రంలోని మునిసిపాలిటీలకు అదనపు వనరులను అందించడం. డి. ఇతర విషయాలు. మంచి ఆర్థిక నిర్వహణను నిర్వహించడానికి రాష్ట్రపతి సూచించిన ఏవైనా అదనపు ఆర్థిక విషయాలు. ఉపవిభాగం 4. విధానం మరియు అధికారాలు. ఫైనాన్స్ కమిషన్కు పనితీరు కోసం దాని స్వంత విధానాలను నిర్ణయించే అధికారం ఉంది. అయితే దాని విధులను సమర్థవంతంగా నిర్వహించడానికి పార్లమెంటు అధికారం కలిగి ఉంది. ఈ కీలక అంశాలు ఆర్థిక కమిషన్ నిర్ధారిస్తుంది. కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య ఆదాయాన్ని సమానంగా పంపిణీ చేయడం. స్థానిక పాలనా సంస్థలకు, పంచాయతీలు మరియు మునిసిపాలిటీలు ఆర్థిక సహాయం. ఇది రాష్ట్రాలు మరియు స్థానిక ప్రభుత్వాల ఆర్థిక అవసరాలను తీర్చడం ద్వారా ఆర్థిక సమాఖ్యవాదాన్ని బలోపేతం చేస్తుంది.
భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ 280. విత్తీయ కమీషను. 1. ఈ సంవిధాన ప్రారంభము నుండి 2 సంవత్సరములలోపున మరియు అటు తరువాత ప్రతి ఐదవ సంవత్సరము ముగియగానే లేక రాష్ట్రపతి ఆవశ్యకమని తలచినచో అంతకు పూర్వమే రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా ఒక విత్తీయ కమీషనును సంఘటితము చేయవలెను. అది రాష్ట్రపతిచే నియమించబడు ఒక అధ్యక్షుడు మరియు నలుగురు సభ్యులతో కూడియుండవలెను. 2. ఆ కమీషను యొక్క సభ్యులుగా నియమించబడుటకు కావలసిన అర్హతలను మరియు వారిని ఎంపిక చేయు రీతిని పార్లమెంటు శాసనము ద్వారా నిర్ధారణ చేయవచ్చును. 3. ఈ క్రింది వాటిని గూర్చి రాష్ట్రపతికి సిఫారసులను చేయుట ఆ కమీషను యొక్క కర్తవ్యమైయుండవలెను. ఏ. ఈ అధ్యాయము క్రింద సంఘమునకు రాజ్యములకు మధ్య పంచవలసిన లేక పంచదగిన పన్నుల నికర ఆదాయమును వాటి మధ్య పంచుట మరియు అట్టి ఆదాయములో ఆయా రాజ్యముల వాటాలను ఆయా రాజ్యములకు కేటాయించుట. బి. భారత సంచిత నిధి నుండి చేయబడు రాజ్యముల రెవెన్యూల సహాయక అనుదానములకు వర్తించు సూత్రములు. బి. రాజ్య విత్తీయ కమిషనరు చేసిన సిఫారసుల ఆధారముగా రాజ్యములోని పంచాయతీల వనరులను పెంపొందించుటకుగాను రాజ్య సంచిత నిధిని పెంచుటకు అవసరమైన చర్యలు. సి. రాజ్య విత్తీయ కమిషను వేసిన సిఫారసుల ఆధారముగా రాజ్యములోని పురపాలిక వనరులను పెంపొందించుటకుగాను రాజ్య సంచిత నిధిని పెంచుటకుగాను అవసరమైన చర్యలు. డి. విత్తీయ సౌష్ఠవమును ఒనగూర్చుటకుగాను కమిషనుకు రాష్ట్రపతిచే నిర్దేశించబడిన ఏదేని ఇతర విషయములు. 4. కమిషను తన ప్రక్రియను తానే నిర్ధారణ చేసుకొనవలెను మరియు తన కృత్యముల నిర్వర్తనలో కమిషను తనకు పార్లమెంటు శాసనము ద్వారా ప్రదత్తము చేయు అధికారములను కలిగి ఉండవలెను. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1. Finance. Distribution of revenues between the Union and the States. Article 280. Finance Commission. 1. The President shall, within 2 years from the commencement of this Constitution and thereafter at the expiration of every fifth year or at such earlier time as the President considers necessary, by order constitute a Finance Commission which shall consist of a chairman and 4 other members to be appointed by the President. 2. Parliament may by law determine the qualifications which shall be requisite for appointment as members of the Commission and the manner in which they shall be selected. 3. It shall be the duty of the Commission to make recommendations to the President as to A. The distribution between the Union and the states of the net proceeds of taxes which are to be, or may be, divided between them under this chapter and the allocation between the states of the respective shares of such proceeds. B. The principles which should govern the grants in aid of the revenues of the states out of the Consolidated Fund of India. BB. The measures needed to augment the Consolidated Fund of a state to supplement the resources of the panchayats in the state on the basis of the recommendations made by the Finance Commission of the state. C. The measures needed to augment the Consolidated Fund of a state to supplement the resources of the municipalities in the state on the basis of the recommendations made by the Finance Commission of the state. D. Any other matter referred to the Commission by the President in the interests of sound finance. 4. The Commission shall determine their procedure and shall have such powers in the performance of their functions as Parliament may by law confer on them.